డోన్ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు డోన్ ప్రజలకు శుభదినం. ఇప్పుడే మేమంతా కలిసి, మేము డిఎఫ్ఓ, మా మున్సిపల్ కమిషనర్తో కలిసి ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా 122 ఏకర్స్లో, అంటే ఫారెస్ట్లో 122 ఏకర్స్ తీసుకొని, అంటే గవర్నమెంట్ అలాట్ చేసింది. దానికి మేము ద్రోణాచార్య వనం అని పెట్టాము. అంటే ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం. వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, రకరకాల ఈవెంట్స్ చేసుకోవడానికి ప్రజలకు. ఇంతకుముందు ఎక్కడ ఊరుబయట కట్టారు, దానివల్ల లాభం ఎక్కడ పోయింది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా డెవలప్ చేస్తున్నాం. దీనివల్ల ప్రజలకు, డోన్లో ప్రజలకు ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు. వాకింగ్ కానీ, లేదా జిమ్స్ కానీ, లేదా రకరకాల, అంటే మార్నింగ్ ఎవ్రీ హెల్త్ కాన్షియస్ పెరిగిపోయింది. వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, వాకింగ్ కానీ, రకరకాల పిల్లలు కానీ ఆడుకోవడం కానీ ఇక్కడ స్థలం లేదు మనకు. కానీ ఇది ఒక చక్కని అవకాశం ఇచ్చాము. సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది. ఇక్కడ నేను మీ తరఫున నేను డిఎఫ్ఓ రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ బోర్డు వేయించుకుందాం, మనం చక్కగా ట్రాక్ చేసుకుందాం. అయితే నేను కూడా మంత్రితో మాట్లాడి డబ్బులు తీసుకొచ్చి దీంట్లో చక్కని మనం తయారు చేసుకుందాం. అలాగే చిన్న మినీ డియర్ పార్క్ పెడితే కూడా దానికి కావాల్సిన సహకారం చేస్తాం. పిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పిల్లలకు, చిన్న పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు చూడండి, చాలా మంది పిల్లలు చూడలేదు జింకలే. ఫస్ట్ జింకల పార్క్ చేసుకుని చిన్న తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏం అనిమల్స్ ఉండేవో అది కూడా డెవలప్ చేసుకుంటే మొదలు.
టీవీల్లో చూస్తున్నారు కానీ ఒరిజినల్గా చూడడం లేదు.
అందుకోసం అటువంటి అవకాశం కల్పించామని చెప్పి నేను మీ తరఫున దీప కోరాను. ఆయన కూడా అంగీకరించింది కాబట్టి ఒక 1 ఇయర్లో కూడా మంచి బ్యూటిఫుల్ లొకేషన్, బ్యూటిఫుల్ స్పాట్ తయారవుతుంది మనకు.
తప్పకుండా.
ట్రాకింగ్ కూడా పెట్టారు, ట్రాకింగ్ పెట్టారు కదా,
Trekking sir.
Tracking.
Trekking ఎంత పెట్టారు?
ట్రెక్కింగ్ పాత్ ఒకటే సార్, మొత్తం 3 కిలోమీటర్లు.
ట్రెక్కింగ్ కూడా పెట్టారు. పిల్లలకు చాలా చాలా ఇంపార్టెంట్ గేమ్ అది, ఈవెంట్ చాలా అట్రాక్ట్ చేస్తారు.
3 కిలోమీటర్లు.
అటువంటిగా రాను రాను ఫ్యూచర్లో ఫస్ట్ 1-2 నిమిషం మొదలు పెడతాం. తర్వాత అవసరం బట్టి దీప గారి సహకారంతో కమిషనర్ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇంకా అభివృద్ధి ముందు పోతా. అందరూ మీ సహకారం కావాలి. మీరు కూడా డోనర్స్ ముందుకు వచ్చి మీ తోచిన సాయం చేస్తే తప్పకుండా అందరూ కలిసి దయచేసి దీన్ని <coughs> మంచి మనం చేసుకొని మీలాంటి ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, మాలాంటి కూడా రిలాక్స్ కావచ్చు.
తప్పకుండా తప్పకుండా సహకరిస్తాం సార్.
ఇక్కడ దీంతోపాటు కాఫీ తాగడానికి అక్కడ లేడీస్ బాత్రూమ్స్ కానీ అది కూడా డెవలప్ చేసి పాండ్స్ పెట్టి మొత్తం 2 బోర్లు వేసేటప్పుడు వేసి తొందరగా డిగ్రీ డెవలప్ చేసి ఫ్యూచర్లో దీన్ని చక్కని వనంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఇది మనకు డోన్కి ఒక ఇంపార్టెంట్ స్పాట్ అవుతుంది మనకు. కాబట్టి అంతా సహకారం కావాలా. మనకు సహకారం చేసిన డిఎఫ్ఓ గారికి అందరూ కూడా మీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Thank you.